లంచ్ బాక్స్లోకైనా, బ్రేక్ఫాస్ట్లోకైనా, డిన్నర్లోకైనా సూపర్ టేస్టీగా సూపర్ కాంబినేషన్ ఈ వెజ్ పులావ్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను, కానీ ఇంత బాగా టేస్టీగా వస్తుంది, ఇంత బాగా నచ్చుతుంది అని అస్సలు అనుకోలేదు. దీనికి వచ్చేసి మెయిన్ సీక్రెట్ మసాలా వచ్చేసి ఇదే మసాలానండి. దీని గురించి రెసిపీ ప్రిపేర్ చేసుకుంటూ మాట్లాడుకుందాం. ముందుగా కావాల్సిన వెజిటేబుల్స్ని అయితే ఇలా కట్ చేసుకున్నాను. క్యారెట్, టొమాటో, ఉల్లిపాయలు, బీన్స్, అలాగే పచ్చిమిర్చిని చీలికలాగా చీల్చేసుకున్నాను. ఇంకా పొటాటో వచ్చేసి అంటే బంగాళదుంప వచ్చేసి కలర్ చేంజ్ అవుతుంది కదా, అందుకే నీళ్ళల్లో వేసి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసి పొయ్యి మీద ఒక కుక్కర్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కావలసినంత నూనె అయితే వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం నూనెనే వేసాను. ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకుందాం. షాజీరా అయితే కంపల్సరీ ఉండాలి. షాజీరా వచ్చేసి మెయిన్ ఇక్కడ మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇంకా లేదు అనుకుంటే ఏం చేయలేము. ఇంకా జీలకర్రని యాడ్ చేసుకోండి 1 టీ స్పూన్ దాకా. ఇలా బిర్యానీ మసాలాలు అంటే అన్ని స్పైసెస్ని వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఇంకొక అర టీ స్పూను జీలకర్ర అయితే వేసుకుందాం. జీలకర్ర కూడా వేసుకొని వేగుతున్నప్పుడు చీలికలాగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని మనం ఇలా చీలికల్లాగా రావడానికి ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకున్నామంటే చీలికల్లాగా సపరేట్ అవుతాయి. అప్పుడు మనకి విడివిడిగా వచ్చేసి మంచిగా ఫ్రై అవుతాయి అన్నీ ఈవెన్గా. చూడండి, ఇలా క్రష్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా చేతిని నలుపుకుంటూ వేసుకుంటే అన్నీ విడిపోతాయి, అన్ని ఉల్లిపాయ స్లైసెస్ అన్నీ విడిపోతాయి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత క్లోజ్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. చూడండి, కలర్ అనేవి బాగా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఇందాక కట్ చేసుకున్న వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకుందాం ఒక్కొక్కటిగా. ముందుగా బీన్స్ అయితే వేస్తున్నాను. నేను ఇక్కడ చూపించిన వెజిటేబుల్స్ అన్నీ ఉండాలి అని రూల్ లేదండి, మన దగ్గర ఏ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు, ఏదో ఒకటి ఉన్నా కూడా పర్లేదు. ఇలా అన్నీ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అండ్ హెల్తీ కూడా. లేవు అంటే ఇంకేం చేయలేం కదా, ఆప్షనల్గా ఉన్న వెజిటేబుల్స్తోనే చేసేసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ బీన్సు, క్యారెట్, బంగాళదుంప, టొమాటో ముక్కల్ని కూడా వేసేసాను. అన్నీ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఉప్పు, కారం అయితే వేసేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. అండ్ అలాగే 1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే పసుపు కొంచెం ఒక పావు టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టీ స్పూన్ల దాకా వేసేసి ఈ వెజిటేబుల్స్లో మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఇలా బాగా మిక్స్ చేసుకొని అంతా మా అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ బాగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు దీన్ని అయితే వెజిటేబుల్స్ని మనము కొంచెం సేపు మగ్గించుకోవాలి. మూత క్లోజ్ చేసి మగ్గడానికి పెట్టుకుందాం. ఆలోపు మనము బియ్యం తీసుకొని బియ్యం అయితే కడుక్కుందాం. చూడండి, నేను ఇక్కడ బియ్యం అయితే ఒక గ్లాస్ కొలతతో కొలుచుకుంటాను. ఇక్కడైతే బియ్యాన్ని కొలిచి తీసేసుకున్నాను. ఇప్పుడు వీటిని మనము నీళ్ళు వేసి కడిగేసుకుందాం. చాలామంది అన్నంలో చీమలు ఉన్నాయి అని కామెంట్ చేశారు ఒక రెసిపీకి అయితే, చీమ ఉంది అనేసి. అవి చీమలు కాదండి, నేను ఈ బియ్యాన్ని ఇంటి నుండి తెచ్చుకున్నాను కాబట్టి మా అమ్మ వాళ్ళ పొలంలో పండించిన బియ్యము. ఇందులో కొద్దిగా నల్లవి ఉన్నాయి అక్కడక్కడ. నల్లవంటే కూడా కొద్దిగా పైన కలర్ చేంజ్ ఉంది కానీ బియ్యమే అవి. అన్నం ఉడికిన తర్వాత వైట్గా వస్తుంది అది. అందుకే మీకు అలాగా చీమలాగా కనిపించిండొచ్చు, కానీ అది చీమలు కావు. చీమలు అస్సలు మాకు ఇంట్లో చీమలే లేవు, చూద్దామన్నా కూడా కనిపించవు. చూడండి, ఇవన్నీ బియ్యమే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించేవన్నీ బియ్యమే. ఇప్పుడు వెజిటేబుల్స్ 50% ఉడికింటాయి కదా, అందులోకి కడుక్కున్న బియ్యాన్ని వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాతో పాటు బియ్యం బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు వీటిని మనము ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఈ బియ్యము కూరగాయలతో పాటు బియ్యాన్ని మగ్గించుకున్నామంటే అన్నం మనకి తినే టైంలో ప్రతి మెతుకులో కూడా ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఈ పులావ్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. అందుకే ఇలా మగ్గించుకుంటాను నేను. ఏదే కానీ రైస్ ఐటమ్ ఇలా చేసినానంటే ఇలా మగ్గించుకుంటాను. నీళ్ళైతే వేసేసుకుందాము 2 మినిట్స్ తర్వాత. నీళ్ళ క్వాంటిటీ వచ్చేసి నేను ఈక్వల్ రేషియోలో కాకుండా అర గ్లాసు నీళ్ళని తగ్గించి వేసుకుంటానండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు 2 గ్లాసుల బియ్యం తీసుకున్నానంటే ఈక్వల్ అంటే 4 గ్లాసుల నీళ్ళు వేసుకోవాలి కదా. 4 గ్లాసులు వేసుకోకుండా అర గ్లాసు నీళ్ళు అయితే తగ్గించుకొని వేసుకుంటాను. 3.5 గ్లాసుల నీళ్ళు అయితే వేసుకుంటా. ఇలా వేసుకున్నామంటే అన్నం అనేది పొడి పొడిగా వస్తుంది, చక్కగా మనకి చూడడానికి కూడా బాగా ఉంటుంది. మసాలా వచ్చేసి ఇది మా ఊరు నుంచి తెచ్చుకున్న, మా నాన్న అయితే ఇంట్లో తెచ్చారంట, అక్కడైతే బాగా ఫేమస్ ఇది ఆనంద్ మటన్ మసాలానంట. టమాటా రసంలోకి దాంట్లోకి వేసుకుంటారు. నేనైతే ఇలా యూజ్ చేసుకుంటూ ఉన్నాను. ఈ మసాలా వేసినందుకు ఏంటో పులావ్ అయితే చాలా బాగుండింది టేస్ట్. అందుకే మీకు ఇంతలా చెప్తున్నా ఈ మసాలా గురించి. మీలో ఎవరైనా ఈ మసాలా గురించి తెలిసింటే కనుక, మీరు చూసింటే మీ విలేజ్లలో తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. నేనైతే ఊరు నుంచి ఒక 20 ప్యాకెట్స్ దాకా తెచ్చుకున్నాను. ఇలా అప్పుడప్పుడు వేసి ప్రిపేర్ చేసుకుంటాను. ఫస్ట్ టైం ఇలా ఈ పులావ్ రైస్కి వేసాను, టేస్ట్ ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు. చాలా బాగా టేస్ట్ అయితే వచ్చింది. బట్ మీ దగ్గర ఈ మసాలా పాకెట్ లేదు అనుకుంటే గరం మసాలా లేదా చికెన్ మసాలా, మటన్ మసాలా ఏదో ఒకటి ఉంటుంది కదా, అదైతే వేసి చేసేసుకోండి. ఫైనల్గా బియ్యం ఇలా ఉడుకు పట్టినప్పుడు మూత పెట్టుకోవాలి. కొత్తిమీర వేసాను. ఒక టీ స్పూను నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసేసుకోండి. అంత బాగా మిక్స్ చేసేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మనం నీళ్ళు వేసిన వెంటనే కుక్కర్ మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే, విజిల్ వచ్చేలాగా చేసామంటే మసాలాలన్నీ పైకి వస్తాయి, బియ్యం అడుగు బాగానే వెళ్తుంది అండ్ వెజిటేబుల్స్ కూడా అన్నీ పైనే ఉండిపోతాయి. అందుకే నేను ఇలా ఉడుకు పట్టిన తర్వాత మూత పెట్టేస్తాను. ఇలా మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఒకే ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే చక్కగా ఉడుకుతుంది. అన్నం అనేది పొడి పొడిగా కూడా వస్తుంది. చూడండి, వేడి వేడిగా మీకైతే తీసి చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్స్ చేసి కూడా చూపిస్తాను. పొగలు పొగలుగా లేస్తూ ఉంటాయి. అన్నం అయితే మనకి చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, చక్కగా మీకు మెతుకు మెతుకు కనిపిస్తుంది కదా. ఇది వేడివేడిగా ఉంది కాబట్టి మీకు ఇలా ఉండలాగా కనిపిస్తుంది అన్నం, కానీ చూడ్డానికి మెతుకు మెతుకుగా సపరేట్గా కనిపిస్తుంది కదా. చల్లరిన తర్వాత ఇంకా చక్కగా పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ చూపించిన కొలతలతో ఇక్కడ ఈ నేను చూపించిన మెథడ్లో కనుక ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ వెజ్ పులావ్ అనేది. అండ్ అలాగే టేస్ట్ కూడా అంతే బాగా ఉంటుంది. అండ్ ఆ మసాలా గురించి చెప్పాను కదా, మసాలా లేకపోతే ఏం పర్లేదండి, చికెన్ మసాలా లేదా గరం మసాలా ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మరి నెక్స్ట్ మళ్ళీ ఒక హెల్తీ రెసిపీతో కలుద్దాం. Thank you for watching. Bye.